Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ఈ విధంగా ప్రతిరోజు ధ్యానించుటకు దేవుడు మనకు దయచేస్తున్నటువంటి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. నెహెమ్యా గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పరచిన లేఖన భాగము నెహెమ్యా గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి నలభై ఏడవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం నలభై వచనం నుండి నలభై మూడవ వచనం వరకు చదువుకుందాం. ఆ ప్రకారమే దేవుని మందిరములో స్తోత్ర గీతములు పాడువారి రెండు సమూహములను నేనును నాతో కూడా ఉన్న అధికారులు సగం మందియు నిలిచి ఉంటిమి. యాజకులగు ఎల్యాకీము, మయశేయ, మిన్యామీను, మీకాయ, ఎల్యోయేనై, జెకర్యా, హనన్యా, బాకాలు పట్టుకొనిరి. ఇజ్రాహయి అనువాడు నడిపింపగా మయశేయ, షెమయ, ఎలియాజరు, ఉజ్జీ, యెహోయానాను, మల్కియా, హేలాము, ఏజేరులను గాయకులుగా బిగ్గరగా పాడిరి. మరియు దేవుడు తమకు మహా ఆనందం కలుగజేసినని ఆ దినమునే వారు గొప్ప బలులను అర్పించి సంతోషించిరి. వారి భార్యలు పిల్లలు కూడా సంతోషించిరి. అందువలన యెరూషలేములో పుట్టిన ఆనంద ధ్వని బహుదూరమునకు వినబడెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా ఆనంద దినం, ఎ డే ఆఫ్ గ్లాడ్నెస్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యెరూషలేము ప్రాకారాన్ని ప్రతిష్ఠించిన సమయంలో ప్రజలు తమ చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి లేవీలను యెరూషలేమునకు సమావేశపరిచి కృతజ్ఞతాస్తుతులతో ఆనందంగా వారు దేవుణ్ణి ఆరాధించడం చేసినట్లుగా లేఖనంలో మనం చూస్తాం. యాజకులు మరియు లేవీలు తమను తాము శుద్ధి చేసుకొని ప్రాకారం యొక్క ప్రతిష్టను ప్రారంభించారు. నెహెమ్యా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి రెండు గొప్ప నాయక బృందాలను ఏర్పాటు చేశారు. వారు యెరూషలేము ప్రాకారాల చుట్టూ తిరుగుతూ దేవుణ్ణి స్తుతించారనేది లేఖనం తెలియజేస్తుంది. ఆ రోజున యూదా ప్రజలు యాజకులు మరియు లేవీలకు ఒక భాగాన్ని కేటాయించారు. లేవీలు దా దావీదు యొక్క మరియు ఆసాపు యొక్క కాలంలో చేసినట్లుగానే వారి వారి నియమిత స్థానాలను తీసుకొని తమ విధులను నిర్వర్తించారు. మరియు యెరూషలేము గొప్ప ఆనందముతో నిండిపోయిందనేది ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఈ భాగమందు దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే నలభై మూడవ వచనంలో నిజమైనటువంటి ఆనందానికి దేవుడే మూలం. దేవుడే మనకు సంతోషాన్ని, ఆనందాన్ని దయచేస్తాడు. ఆయన యెరూషలేము ప్రజలకు ఇచ్చినటువంటి ఆనందం అది చాలా లోతైనది, గొప్పది మరియు ఎంతో సమృద్ధిగా దేవుడు వారిని ఆనందంతో నింపాడు. ఇది వారిలో అత్యంతమైన అత్యంత బలహీనమైన వారితో సహా అందరూ పంచుకున్నటువంటి ఆనందం. దేవుడు మనకు ఆనందాన్ని కలిగించడానికి మనల్ని సృష్టించాడు. మన జీవితంలో మన విచారాన్ని కొట్టివేసి దేవుడు మనకు సంతోషాన్ని ఇవ్వగలడు. ఆయన మనల్ని విమోచించాడు. మనం ఆయనలో సంతోషించడం చూసి ఆయన సంతోషిస్తాడు. కాబట్టి మనం దేవుడిచ్చేటువంటి యొక్క సంపూర్ణ ఆనందాన్ని మన అనుదిన జీవితంలో మనం పొందుతూ దేవుని ఘనపరచు వారంగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే నలభై నాలుగు నుండి నలభై ఏడు వచనాల్లో ప్రజల నుండి తమకు కలిగిన ఆహారం వలన పాటలు పాడుతూ ద్వారాలను కాపలా కాస్తున్నటువంటి లేవీలు దేవుడు వారికి రోజువారీ భాగాలను అందించిన దాన్ని బట్టి దేవుని స్తుతించారు. దీని అర్థము ప్రజలు తమ కోసం తాము కొరతగా ఉన్నారని కాదు, కానీ దేవుడు అందించినప్పుడు ఆయన సమృద్ధిగా వారిని ఆశీర్వదించాడు. కాబట్టి పంచుకోవడము కొరతకు దారి తీయలేదు. వారు ఉన్న దాంట్లో వారు ఇతరులతో పంచుకున్నట్లుగా వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈరోజు దేవుడు మనకు ఏది ఇచ్చినా ఇతరులతో సంతోషంగా పంచుకోవడానికి ఎల్లప్పుడూ మనకు ఒక భాగం మనం ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ కృతజ్ఞత చెల్లిస్తూ మనకిచ్చిన దాంట్లో మనం ఇతరుల కొంత అందివ్వాలి అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. మన ఆనందంలో ఇతరులను కూడా పాలు పంపులు పొందుకునేలా చేయాలి అనేది వాక్యంలో మనం చదువుతూ ఉంటాం. దేవుడు మాత్రమే మన జీవితాల్ని సంతోషంగా, ఆనందంగా ఉంచగలడు. కాబట్టి మనం ఆయన్ని ఆరాధిస్తూ ఆయన విమోచనను గుర్తు చేసుకుంటూ అనుదిన జీవితంలో దేవుణ్ణి మనం ఘనపరచాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని యందు మనం ఆనందించడం వలన మనం ఎంతో బలాన్ని పొందుతాం. మనకున్న పరిస్థితులను బట్టి మనము చింతిస్తూ ఉన్నట్లయితే మనం బలహీన పడతాము. కానీ దేవుని యందు ఆనందిస్తే ఆయన గొప్ప కృప మనకు అందిస్తాడు. సమృద్ధి అనేటువంటి జీవాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు వారు ప్రాకారాలను ప్రతిష్ఠించుకొని గొప్పగా దేవుణ్ణి స్తుతించగలిగారు, దేవుని ఆరాధించగలిగినట్లు లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం కూడా దేవుడు మన జీవితాల్లో మనల్ని ఆయా విధాలుగా నడిపిస్తున్నప్పుడు, ఆయన మనల్ని వాడుకుంటున్నప్పుడు, దేవుడు మనకు చేస్తున్న ప్రతి సహాయాన్ని బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ ప్రభునందు మనం ఆనందించాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా గుర్తు చేస్తున్నాడు. కాబట్టి మన అనుదిన జీవితంలో మనం ప్రభునందు ఆనందిస్తూ దేవుడు మనల్ని దీవించిన కొలది, దేవుడు మనల్ని ఆశీర్వదించిన కొలది మనం ఇతరులతో మనం కొంత భాగాన్ని పంచుకునే విధంగా, మన ఆనందాన్ని ఇతరులకు అందించే విధంగా ఉండాలి అనేది దేవుని వాక్యం మనకు ఈ యొక్క లేఖన భాగాన్ని బట్టి గుర్తు చేస్తుంది. కాబట్టి మనందరం కూడా అనుదిన జీవితాన్ని ప్రభు ఇచ్చేటువంటి ఆనందంతో కొనసాగిస్తూ దేవుని మహిమపరుస్తూ అనేకులకు దీవెనకరంగా మనం నిలబడాలనేది ఈ లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేయబడుతున్నాం. అటువంటి కృప దేవుడు మనకు ప్రతిరోజు దయచేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు తండ్రి. మీరు ఇచ్చినటువంటి ప్రతి దాంట్లో మేము సంతోషించడానికి మాకు సహాయం చేయండి. తద్వారా ప్రభా మేము ఇంకా హృదయపూర్వకంగా నిన్ను స్తుతించగలుగుతాం. ప్రభా నీకు వందనాలు. ఆ రీతిగా మా జీవితాన్ని నడిపించండి. ఇతరులతో మా ఆనందాన్ని పంచుకునే విధంగా మీ సహాయం మాకు అందిస్తారని నమ్ముతూ మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాన్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి.